Srikakulam M P Kinjarapu Rammohan Naidu టెక్కలిలో తొలిసారి ఎన్నికల ప్రచారం చేపట్టారు. టెక్కలి అభివృద్ధి అచ్చెన్నాయుడు మంత్రిగా ఉండగా జరిగిందని, ఈ ఐదేళ్లు అధికారంలో ఉన్న ycp నేతలు ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా చేశారా అని ప్రశ్నించారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుందని, కేంద్రంలో బీజేపీ వస్తుందని అన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే టెక్కలిలో medical college ఏర్పాటు చేస్తామని rammohan naidu హామీ ఇచ్చారు.
రూపాయలు ఆ యువతి యువకుల అకౌంట్లో వేయబోతున్నామని కూడా తెలియజేస్తున్నా. మరొక హామీ, ఒక్క నోటిఫికేషన్ కూడా సరిగ్గా జగన్ తీయలేదు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే డిఎస్సిని మళ్ళీ నిర్వర్తించి ఎక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని యువతి యువకులు కూడా హామీ ఇస్తున్నాం. ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ అతి ముఖ్యమైనటువంటిది సూపర్ సిక్స్ చెప్పినప్పుడు ఇది మర్చిపోతున్నాం. బీసీల తాలూకా పెన్షన్, బీసీల తాలూకా పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మనం పెంచబోతున్నాం. జూన్ నాలుగో తేదీన రిజల్ట్ రాబోతుంది. రిజల్ట్ ఆల్రెడీ డిసైడ్ అయింది. నూట అరవై వస్తాయా ఎంత వస్తాయో మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. అంతకు మించి మరొక డౌట్ ఏమీ కూడా లేదు. కానీ జూన్ లో వచ్చినటువంటి మన ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఎలా ఉన్నారంటే జూన్ వరకు మనం వెయిట్ చేయక్కర్లేదు. రాష్ట్ర ప్రజలు చూస్తే ఏప్రిల్ లోనే మనం గెలిచాం కాబట్టి ఆ నాలుగు వేలు ఏప్రిల్ నుంచే మనం ఇద్దాం. ఈ నెల మూడు వేలు వస్తే ఒక వెయ్యి మిగిలింది, మేలో ఒక వెయ్యి మిగులుతుంది. సో జూన్ లో వచ్చినప్పుడు నాలుగు వేలతో ఈ రెండు వేలు కూడా కలిపి ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వబోతున్నామన్న విషయం కూడా మీరందరూ కూడా బీసీలకి, వృద్ధులకి, పెన్షన్దారులకి తెలియజేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుకుంటూ టెక్కలిలో ఇంత చక్కనటువంటి సభ ఏర్పాటు చేసినందుకు.